ఒక క్రూయిజ్ షిప్లో ఒక మెజీషియన్ ఉండేవాడు. అతను రకరకాల మ్యాజిక్లు చేస్తూ జనాలను ఆకట్టుకుంటూ వాళ్ళ కాలక్షేపం కలగజేస్తూ ఉండేవాడు. ట్రిప్పు ప్రతిసారి మారుతూ ఉండడం, ప్రేక్షకులు మారుతూ ఉండడంతో అతను చాలా మట్టుకు అవే అవే ట్రిక్కులు చేస్తూ ఉండేవాడు, రిపీట్ చేస్తూ ఉండేవాడు. ఆ షిప్లో క్యాప్టెన్కి ఒక చిలక ఉంది. అది పంజరంలో నుంచి ఈ మెజిషియన్ చేసే ట్రిక్కులన్నీ చూసి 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 దానికి ఆ ట్రిక్కులు ఎలా చేస్తారో, ఏం మాయ చేస్తారో మొత్తం బాగా అర్థమైపోయింది. దాంతో అది ప్రోగ్రాం జరిగేటప్పుడల్లా కేకలు పెడుతూ ఉండేది. అదిగో ఆ టోపీ వేరే రంగుది, మీరు గుర్తించట్లేదు, అదిగో అతను పూలు దాని కింద దాచాడు, అదిగో కోడిగుడ్డు అక్కడ అతని జేబులో నుంచి కనబడుతుందో చూడండి, ఇట్లాంటి కేకలు వేస్తూ ఉండేది. ఇతనికి దాని మీద కోపం వచ్చినా పాపం క్యాప్టెన్ చిలక కాబట్టి ఏం చేయలేక ఊరుకునేవాడు. సరే, ఒకసారి పెద్ద తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చి ఓడ మునిగిపోయి చాలామంది కొట్టుకుపోయారు. ఈ మెజిషియన్కి ఒక చెక్క పలక దొరికింది, దాని మీద తేలుతూ ఉన్నాడు. అదృష్టవశాత్తు చిలక కూడా పాపం బతికి బట్ట కట్టి ఆ చెక్క పలక మీదకే వచ్చింది. ఇద్దరు ఒకరినొకళ్ళు చూసుకున్నారు కానీ మాట్లాడుకోలే. ఒకరోజు గడిచింది, తేలుతూనే ఉన్నారు. 2 రోజులు గడిచింది, తేలుతూనే ఉన్నారు. మూడో రోజు కూడా గడిచింది, తేలుతూనే ఉన్నారు. చివరికి భూమి అనేది కనపడటం లేదు. ఆఖరికి ఆ చిలక అంది, ఓకే I resign, నేను ఒప్పుకుంటున్నా, నేను కనిపెట్టలేకపోయాను, ఆ ఓడని ఎక్కడ దాచావో చెప్పు అన్నది.